మీకు కలనేత కన్ఫామ్ వస్తుందండి. ఈ sari orange with white colour, 2 colours combination వచ్చింది. శారీ అంతా కూడా ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అండ్ ఆఫీస్ వేర్కి ఎవరైనా కావాలనుకున్న ఈ శారీస్ బెస్ట్గా సూట్ అవుతుందండి. ఎందుకంటే ప్రీమియం కలెక్షన్ ఇవన్నీ కూడా. కాంబినేషన్ విత్ డార్క్ బ్లూ వచ్చింది. బోర్డర్స్ కూడా 2 బోర్డర్స్ ఇలా వచ్చింది. Brick colour and blue colour borders with 2 కూడా స్మాల్ బోర్డర్సే. ఇలాగ డిఫరెంట్గా మీరు అంటే ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ikat cotton sarees, pure handloom products అండి. చాలామంది ఇక్కత్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు ప్రింట్ లేకుండా వీవింగ్లోనే శారీస్ అన్నీ వస్తున్నాయి, చాలా బాగుంటాయి. ఎవరైతే కొంచెం ప్రీమియంలో క్లాసికల్గా ఇక్కత్ డిజైన్స్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో అయితే పూర్తిగా చెక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇక్కత్ డిజైన్స్ అండి. సో చాలామంది ఈ మధ్య ఇక్కత్ డిజైన్స్ అడుగుతున్నారు. ఈ శారీ మొత్తం ప్యూర్ కాటన్లో వస్తుంది. మీకు ప్రింట్ అంటూ శారీలో ఎక్కడా ఉండదండి. మీకు కనిపించేదంతా కూడా డిజైన్ వీవింగ్లోనే ఉంటుంది, మొత్తం నేతలోనే వస్తుంది. Pure handloom product with designs కూడా మీకు బోర్డర్స్, 2 బోర్డర్స్ కూడా శారీలో 2 బోర్డర్స్ సేమ్ వస్తుంది. ఏదైతే ఇక్కత్ డిజైన్ ఉంటుందో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇది బోర్డర్స్ మీకు సేమ్. రిమైనింగ్ శారీ అంతా కూడా వైట్ అంటే యాష్ కలర్ అండి. Ash and black colour 2 colours combination వస్తుంది. 100 count pure cotton sari with చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా 5.50 మీటర్స్ మీకు లెంత్ వస్తుంది. అండ్ ఈ శారీలో ఇంకొక హైలైట్ పార్ట్ ఏమిటంటే పైట్ చెంగ్ అండి. పైట్ చెంగ్ కూడా మీకు 1 మీటర్ వచ్చే పైట్ చెంగ్ మొత్తం కూడా ఇలాగా మొత్తం వీవింగ్లోనే వస్తుంది. ప్యూర్ కాటన్, ఎక్కడా ప్రింట్ ఉండదు. శారీ అంతా వీటికి బ్లౌజెస్ రావు. సో ఈ శారీస్కి బ్లౌజ్ రాదు. వీటి ప్రైస్ 1799 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీటిలో కూడా కలర్స్ మీకు నియర్లీ 7 to 8 colours వస్తాయండి. సో ఇవి మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా సప్లై చేస్తాము, విత్ హోల్సేల్ ప్రైస్ కావాలన్నా ఇస్తాము. వీడియో మొత్తం క్లియర్గా చూడండి, మీకు మొత్తం కూడా కలర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి ప్రతి శారీ కూడా. అండ్ పైట్ చెంగు కూడా 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా 1 మీటర్ వస్తుంది పైట్ చెంగు. అండ్ ఇంకా కలర్స్ చూద్దాం. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్స్ కూడా ఫార్వర్డ్ చేస్తాము.
అండ్ ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ వచ్చేసి www.bhavanahandlooms.in. గూగుల్లో మీరు భావన హ్యాండ్లూమ్స్ శారీస్ అని సెర్చ్ చేసినా వస్తుంది. మీకు వెబ్సైట్లో ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. మీకు వెబ్సైట్లో ఉన్న శారీస్ నచ్చినా కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ప్రతి శారీలో మీకు కలనేత కన్ఫామ్ వస్తుందండి. ఈ sari orange with white colour, 2 colours combination వచ్చింది శారీ అంతా కూడా. ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అండ్ ఆఫీస్ వేర్కి ఎవరైనా కావాలనుకున్న ఈ శారీస్ బెస్ట్గా సూట్ అవుతుందండి. ఎందుకంటే ప్రీమియం కలెక్షన్ ఇవన్నీ కూడా. సో చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ మీకు. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక combination, so dark maroon with black కలర్లో మీకు ఇకత్ డిజైన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇలాగా ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు ఈ కలెక్షన్స్. పళ్ళు మీకు ఇలా వస్తుందండి. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ ఇకత్ డిజైన్లో అంటే మీకు ప్లెయిన్ వచ్చిన డిజైన్స్లో last and beautiful colour with dark sky blue colour combination వచ్చింది. శారీ అంతా కూడా చూడండి, క్లాసిక్ లుక్ ఉంటుందండి. ఇవి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు స్పెషల్ డిజైన్స్ కింద భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. విత్ పైట్ చెంగు కూడా మొత్తం ఎక్కడా కూడా ప్రింట్ రాదు, మొత్తం థ్రెడ్ వీవింగ్ శారీ. వీటి ప్రైస్ వచ్చేసి 1799 ఫ్రీ షిప్పింగ్. వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు ఇక్కత్ డిజైన్స్ వస్తున్నాయి విత్ 2 బార్డర్స్ కూడా. శారీలో 2 కలర్ బార్డర్ అంటే plain border with 2 colour border వస్తుంది. శారీ అంతా కూడా మీకు వీవింగ్ ఏనండి. ఈ శారీస్లో కూడా ఎక్కడ మీకు ప్రింటింగ్ అనేది రాదు, మొత్తం శారీతో పాటే వీవింగ్లో వస్తుంది. శారీ కూడా 5.50 మీటర్స్, వెయిట్ అంటూ ఏముండదు, వెయిట్ చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు ఇలాగా 1 మీటర్ వరకు పైచింగు, మీకు బ్లౌజ్ రాదు ఈ శారీ కూడా. వీటి ప్రైజెస్ 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు, ఫొటోస్లో చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ డిజైన్స్ నచ్చాయి, ఏ కలర్స్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే కలెక్షన్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ మీకు చూడండి ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో all types of designs like printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులో పైచింగ్ చూడండి ఇలా వస్తుందండి.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. కలర్స్ మాత్రం మీకు చాలా బాగున్నాయండి వీటిలో. అంటే ఎక్కువగా మీకు డిజైన్స్లో కలర్స్ ఎక్కువ రావు, బట్ ఈసారి మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా ఎక్కువ కలర్స్ తోటి చూపిస్తున్నాము. మిస్ అవ్వకండి. మీరు కొంచెం ప్రీమియం కలెక్షన్స్లో తీసుకోవాలనుకుంటుంటే మాత్రం ఈ కలెక్షన్ అసలు మిస్ అవ్వద్దు. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్ విత్ డార్క్ బ్లూ వచ్చింది. బోర్డర్స్ కూడా 2 బోర్డర్స్ ఇలా వచ్చింది. Brick colour and blue colour borders with 2 కూడా స్మాల్ బోర్డర్సే. ఇలాగ డిఫరెంట్గా మీరు అంటే ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్ కాటన్ శారీస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇక్కత్స్లో కావాలనుకుంటే మాత్రం ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour with purple shade వచ్చిందండి. కలర్ మాత్రం చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. ప్రతి శారీ 5.5 మీటర్లు కన్ఫామ్ లెంత్ వితౌట్ బ్లౌజ్ వస్తున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది, 1150 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ikat design sarees, handloom products మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.